రాజు వాళ్ళ కంపెనీ, సంపత్ వాళ్ళ కంపెనీ, మొత్తం అన్ని కంపెనీలు కలిపి పార్టీని అయితే జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఒక వ్యక్తి వచ్చి గత 10 ఇయర్స్గా స్వరాజ్ కంపెనీకే అవార్డులు దక్కుతున్నాయి, ఈసారి ఎవరు గెలుచుకుంటారో చూడాలి మరి అని చెప్పేసి అయితే రాజుని చూసి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక, సంపత్ వాళ్ళు అయితే చాలా కోపంగా అక్కడ ఉన్న రాజుని చూస్తూ ఉండిపోతారు. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. గత 10 ఇయర్స్గా అతనే ఈ అవార్డుని అయితే తీసుకుంటున్నారు, ఇంకెవరికి దక్కనివ్వటం లేదు, ఈసారి ఎవరికి దక్కుతుందో మరి చూడాలి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు సరే మేం గెలుస్తాం మేం గెలుస్తాం అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఈ అవార్డు గోస్ టు అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే రాజ్ ఇది నీకే వస్తుంది రాజ్, లెగు రాజ్ లెగు రాజ్ అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రాజుని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే సరే మనకే వస్తుంది కదా అని చెప్పేసి అయితే అక్కడ నుండి లెగుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఈ అవార్డు గోస్ టు సంపత్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సంపత్ అయితే నేను అనుకున్నదే చేయగలిగాను అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ రాజు వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సంపత్ వైపు చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.